Hi అండి, welcome to Sri Fashions. అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఎవరైనా కొత్తగా మన శ్రీ ఫ్యాషన్ ఇప్పుడు చూస్తూ ఉంటే కనుక అన్ని బడ్జెట్ రేంజ్లో మంచి sarees, all type of sarees, tops, dresses అన్నీ ఉంటాయి. సో మీకు వర్తబుల్ అనిపిస్తే హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నిన్న అప్డేట్ ఇచ్చాను కదా, రేపు పక్కా 23న నైట్ 9 o'clockకి మన ఛానల్లో లైవ్ ఉంటుంది. ఫస్ట్ లైవ్, ఈ ఇయర్లో ఫస్ట్ లైవ్ అనమాట. సో ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ చేయండి. స్టార్టప్ బిజినెస్ కదా, కొంచెం మీరు అందరూ సపోర్ట్ ఇస్తే బాగుంటుంది. అండ్ నేను షాప్లో కూడా చెప్పాను ఏంటంటే 550 కలెక్షన్ ఉంటుంది. అంటే ఆల్ వెరైటీస్ ఉంటాయి. బర్బరీ సిల్క్ ఉంటాయి, మల్ కాటన్స్ ఉంటాయి. కాటన్ చాలామంది అడిగారు కదా, మల్ కాటన్స్ ఉంటాయి, కోటాస్ ఉంటాయి, అలాగే మిక్స్డ్ కలెక్షన్. ఒకే కలెక్షన్ అని కాదు, మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా అందుకే ముందే చెప్తున్నాను, 550 రూపీస్ ఓన్లీ కలెక్షన్ ఉంటుంది. రేపు చాలా కలెక్షన్ అయితే మేము ముందు పెడతానండి. అందుకే నేను వీడియో స్టార్టింగ్లోనే మీకు అప్డేట్ ఇస్తున్నాను. రేపు పక్కా కన్ఫామ్గా రేపు 9 o'clockకి లైవ్ ఉంటుంది మన పేజ్లో. సో సపోర్ట్ చేయండి. సో ఇవాళ కలెక్షన్ వచ్చేటప్పటికి నిన్న షార్ట్లో చూసే ఉంటారు కదా, సెమీ పట్టు శారీస్, ఉప్పాడ శారీస్ అనమాట. సో ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఆఫ్లైన్లో ఒక్కొక్క కస్టమర్ 5 శారీస్, 4 శారీస్ అలా తీసుకున్నారనమాట. సో నేను ఉన్నాయి ఇప్పుడు చూపిస్తాను. ఎంత అసలు ఇంకా నేను చెప్పడానికి ఏం లేదు, అంత బాగున్నాయి అనమాట. సో సెమీ ఉప్పాడ మంచి పట్టు శారీస్ మనకి ఇక అన్ని పండగలే ఇప్పటి నుంచి. అండ్ అన్ని ఫెస్టివ్స్, మనకి మ్యారేజ్ సీజన్స్ అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు కొంచెం ముస్లిమ్స్ కూడా ఇలాగ ఇష్టపడుతున్నారు కదా. సో నెక్స్ట్ మంత్ రంజాన్ ఉంది, హ్యాపీగా తీసుకోండి. ఎంత బాగున్నాయి, ఎంత లైట్ వెయిట్ మేడం అసలు చూసారా, మంచి వింటేజ్ లుక్ వచ్చింది. ఇది మట్టుకి dark navy blue with red colour combination అనమాట. ఎంత లైట్ వెయిట్, ఎంత బాగున్నాయో శారీస్. సో నేను 2 ఏమంటారు రెండుగా విడితీసి చూపిస్తాను చూడండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్. అసలు పళ్ళు చూసారా, మిర్చి రెడ్ కలర్, రిచ్ పళ్ళు అండి. రిచ్ పళ్ళు అంటానికి ఇదేనమాట, దీన్నే రిచ్ పళ్ళు అంటారు. అన్ని రిచ్ పళ్ళు అయిపోవు. ఇది ఎంత బాగుందండి. నేను ప్రైస్ కూడా చెప్పాను కదా, అసలు ఈ ప్రైస్కి ఎక్కడా రాదు. మొత్తం weaving, all over weaving madam. పైన ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఆల్ ఓవర్ మనకి ఇలా చెక్స్, మంచి వింటేజ్ లుక్ విత్ బుటీ ఉంటుంది. అసలు కంచి పట్టు చీర ఉన్నట్టు ఉంది కదా. ఇదిగోండి కింద బార్డర్, బిగ్ సైజ్ బార్డర్, అద్భుత అబ్బా. ఎవరు కావాలనుకుంటే హ్యాపీగా, అసలు నన్ను అడిగితే 3 ఒక్కళ్ళే తీసేసుకోండి. ఇదిగో మంచి లైట్ వెయిట్ శారీస్, నిజంగా మనకి మాల్ కలెక్షన్ అంటాం కదా, అలాంటి కలెక్షన్ అనమాట. దీనికి ఏమీ కట్టు చెంగు ప్లెయిన్ రావటం అలా ఉంటుందండి. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. కట్టు చెంగు దగ్గర దాకా కూడా మనకి ఏమి లేదు. ఇదిగోండి మనకి ఇలాగ బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ అయితే వస్తుంది.
సూపర్ అంటే సూపర్ అబ్బా. ఇదిగోండి పైన బోర్డర్ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. అండ్ కింద మనకి హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఇస్తాడు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు. షార్ట్లో ఓపెన్ చేయను కదా, ఇదిగోండి ఓపెన్ చేసి చూపించు. ఎవరబ్బా ఇలాంటి కలెక్షన్ మిస్ చేసుకునేది అసలు. సూపర్ ఉంది కదా అసలు. నాకైతే పళ్ళు ఎంత బాగా వచ్చిందో, సూపర్ ఉంది కదా డిజైన్ కూడా. మనకేమి ఎక్కువ ఆశ లేదు మేడం, నార్మల్ ప్రైసెసే. సో ఇప్పుడు ఎవరైనా షార్ట్లో కనుక చూసి ఉండకపోతే చూడండి మేడం, ఈ శారీ ఎంత బాగుందో. మంచి సెమీ పట్టు శారీ అనమాట. నిజంగా మీరు కంచి పట్టు చీర కట్టుకున్నారనే అంటారు మేడం. లేదంటే ఒకవేళ సెమీస్ అయినా ఎంత 3000 పెట్టుకున్నావా అలా అని అడుగుతారు డెఫినెట్ అది మటుకి. సో ఈ శారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. 8499989500 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి మేడం. ఓన్లీ అంటే ఓన్లీ 850 రూపీస్, కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. Okay, and గుర్తుపెట్టుకోండి మేడం, రేపు 9 o'clockకి మన పేజ్లో లైవ్ ఉంటుంది. అండ్ లైవ్లో ఆఫర్ ప్రైస్ చెప్పాను కదా, అండ్ గివ్ అవేస్ కూడా ఉన్నాయి. ఒకటి కాదు రెండు గివ్ అవేస్ ఉంటాయి. సో డెఫినెట్గా మన పాత కస్టమర్స్ అండ్ ఇప్పుడు కొత్తగా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మర్చిపోకుండా రేపు 9 o'clockకి లైవ్కి రండి. అండ్ మీరు లైవ్కి వచ్చినందుకు మిమ్మల్ని ఏం డిసప్పాయింట్ చేయను, అంతే బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు చూపిస్తాను. ఎంత లైట్ వెయిట్ మేడం, అంత లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్. ఓకేనా? And one more beautiful collection and colour, different different colours వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం. పెట్టుబడులు కనుక ఇలాంటి శారీస్ తీసుకుంటే నిజంగా మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు ఆ శారీ కట్టుకున్నప్పుడల్లా. అంత బ్యూటిఫుల్ కలెక్షన్. మీరు ఏ 2000 2500 పెట్ట తీసుకున్నట్టు ఉంటుంది అనమాట శారీ. ఇది వచ్చేటప్పటికి మనకి అరిటాకు పచ్చకి బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. బార్డర్ చూసారా మేడం ఎంత డిఫరెంట్ ఉందో, మనకి మొత్తం డిజైన్ వస్తుంది. ఎందుకంటే పైన ఇలా చిన్న బార్డర్ వస్తుంది జిగ్జాగ్ స్టైల్లో. ఏమన్నా ఉందా శారీ, మంచి పట్టు శారీ లెక్క, మంచి లైట్ వెయిట్ మేడం, అస్సలు బరువు ఉండవు శారీస్. సూపర్ అంటే సూపర్ శారీస్ అనమాట. ఇక మన పేజ్లో ఏమంటారు క్వాలిటీ గురించి అసలు మాట్లాడే పనే లేదు మేడం, అంత బాగుంటాయి లైట్ వెయిట్లో. దీనికి బ్లౌజ్ ఫస్టే ఇచ్చేసాడు. ఇది మనకి ఏదైతే బాటిల్ గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ కలర్ బ్రొకెట్ స్టైల్లో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి పైన బార్డర్ వస్తుంది అండ్ యాజ్ యూజువల్ కింద హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా వస్తుంది. ఓకే, అండ్ అది బ్లౌజ్ కదా. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్. ఎంత బాగుంది మేడం, ఎంత డీసెంట్గా ఉంది అసలు. మంచి రిచ్ లుక్ ఉంటుంది శారీ మటుకి. అసలు ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూసారా మేడం, మంచి కంచిపట్టు శారీస్లో మనకి డిజైన్స్ వస్తాయి కదా. అండ్ ఆల్ ఓవర్ శారీ ఎలా ఉంటుంది, ఇదిగోండి కింద బార్డర్ చూసారా, గ్యాప్ బార్డర్లో మనకి మంచిగా డిజైన్ ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో మేడం. ఆల్ ఓవర్ వివింగ్, ఇదిగోండి, ఇవి పోగులు పట్టడాలు కానీ అలా ఏమి ఉండదు మేడం, చాలా సాఫ్ట్, ఏమి మనకి గాజులు పట్టడం అలాంటివి ఏమీ ఉండదు అనమాట. సో ఇదిగోండి, ఇది శారీ. అసలు గ్రీన్ కలర్ చాలా మంది లైక్ చేస్తారు కదా పట్టు శారీస్లో వచ్చేటప్పటికి. మనకి మంచి బడ్జెట్లో, లైట్ వెయిట్లో, కంఫర్టబుల్గా ఉంటాయి. తక్కువ ప్రైస్ అని అసలు బరువు ఉండిద్దని అనుకోవద్దు మేడం, అస్సలు బరువు ఉండదు, అస్సలు బరువు ఉండదు. ఓకే, ఆల్ ఓవర్ శారీ ఉంటుంది చక్కగా డిజైన్ అనేది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్స్ మేడం. మీరే అర్థం చేసుకోండి, ఒక్కొక్కళ్ళు 5 5 శారీస్, 4 5 4 శారీస్ తీసుకున్నారంటే ఎంత బాగున్నాయో కలెక్షన్. మంచి గ్రీన్ కలర్. అస్సలు మీకు ఇష్టమైతే దీని మీద బ్లౌజ్ వేసుకోండి, లేదంటే మన దగ్గర వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, ఏవో ఒకటి మంచి పింక్ కలర్, మెరూన్ కలర్ అస్సలు పేరప్ చేయండి మేడం. శారీ ఉంటుంది అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళు ఎంత బోర్డర్ ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి మేడం. సూపర్ అంటే సూపర్ శారీస్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్పాను కదా, నన్ను అడిగి 3 శారీస్ ఒక్కళ్ళే బుక్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. మీరు పెట్టుబడికే కానీ మీ సిస్టర్స్, ఒకవేళ కో సిస్టర్స్, సిస్టర్స్ ఎవరైనా కట్టుకోవాలనుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 850, కేవలం 850 రూపాయలు మాత్రమేనంటే. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. And madam free షిప్పింగ్లో that అంటే నేను మీకు నిన్న చెప్పాను కదా, 100 రూపీస్ పక్కా షిప్పింగ్కి తీయాలి. సో రిమైనింగ్ మీరు ఏ అమౌంట్ అయితే పెడుతున్నారో ఆ అమౌంట్కి శారీ మీకు వస్తున్నట్టు. అంటే 750కి ఎంత వర్తబుల్ మేడం శారీ, మీరే చెప్పండి. మీరు పర్చేస్ చేసే ఉంటారు కదా మాల్స్లో, అన్ని చోట్ల ఉంటాయి. అక్కడ ప్రైజెస్ ఎంత ఉన్నాయి ఏంటి మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. మీరు అందుకే అన్నాను మేడం, మీకు వర్తబుల్ అనుకున్నప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని. సో మన దాంట్లో అన్నీ అలాగే ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి. అసలు నేను ఎంత వెతుకుతానో మేడం మన మిడిల్ క్లాస్ వాళ్ళకి బడ్జెట్లో కావాలి అని. సో మీకు నచ్చితే కనుక హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. So next sari and next collection, next design. ఒక్కొక్క శారీ చెప్తాను కదా మేడం, ఒక్క శారీ మించి ఒక్క శారీ ఉంది, ఒక్క శారీ మించి ఒక్క శారీ ఉందని. నిజంగా అలాగే ఉన్నాయా లేవా మేడం? ఇదిగోండి, మంచి వైన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అసలు బోర్డర్స్ చేంజ్ అవుతున్నాయి, పైన చేంజ్ అవుతున్నాయి. బ్యూటిఫుల్ సెమీ పట్టు శారీస్ ఎంత బాగున్నాయి మేడం, మంచి బడ్జెట్లో. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు అన్నీ మేడం, ఒక్కదానిని మించి ఒక్కటి మంచి లైట్ వెయిట్లో బడ్జెట్లో ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి శారీస్. ఎవరు బుక్ చేసుకుంటారో లేకపోతే చెప్పాను కదా మేడం, హ్యాపీగా ఒకళ్ళే బుక్ చేసేసుకోండి. మనకి అప్పుడు మనం టిష్యూ శారీస్ పెట్టాను చూసారా, అప్పుడు ఎంతమంది మేడం ఒక్కళ్ళే బుక్ చేసేసుకున్నారు వాళ్ళు. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది మనకి, చక్కగా చిన్న డిజైన్ వస్తుంది. ఇదిగోండి పైన బోర్డర్ వస్తుంది అండ్ యాజ్ యూజువల్ కింద హ్యాండ్ పర్పస్ బోర్డర్ అయితే వస్తుంది. పళ్ళు చూపిస్తాను. వైన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ పళ్ళు. పళ్ళు మేడం.
ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది. అసలు చాలా మంది వైన్ కలర్ని బాగా లైక్ చేస్తున్నారు మేడం. మనకి వర్క్ ప్యాటర్న్లోనే కానీ ఇలా కానీ. అసలు కింద బోర్డర్ చూడండి మేడం, ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. సో ఇక ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుంది. అసలు లైట్ వెయిట్ మేడం, లిటరల్లీ మనం డైలీ వేర్ సిల్క్ శారీస్ కడతాం కదా, అంత లైట్ వెయిట్ ఉందన్నమాట. ఓకే, మొత్తం ఆల్ ఓవర్ శారీ ఉంటుంది మేడం, ఎక్కడ ప్లెయిన్ రాదు. అండ్ మొత్తం జరీ వీవింగ్ వస్తుంది, పోగులు పట్టడం అలాంటి ఏమీ ఉండదు. And that too light weight. పెద్దవాళ్ళైనా, college going students అయినా, మిడిల్ ఏజ్ వాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా వేర్ చేయొచ్చు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంది కదా మేడం పట్టు శారీ అయినా, సో అందుకని ఎవరైనా వేర్ చేయొచ్చు అనమాట. సో ఈ శారీ ఎవరికైనా వస్తే స్క్రీన్ షాట్ తీయండి, 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ 850 రూపీస్, 850 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. ఎవరు మేడం ఈ శారీస్ వదులుకునేది? ఎవరు వదులుకోరు, అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. సూపర్ ఉన్నాయి. ఇది only 850, no cash on delivery అండి, ఓన్లీ జీపే అండ్ ఫోన్పే. అదే విజయవాడ లోకల్ ఎవరైనా బుక్ చేసుకుంటే కనుక హ్యాపీగా ర్యాపిడో చేసేస్తాను, ఓకేనా? అండ్ మర్చిపోవద్దు మేడం, రేపు మన లైవ్ ఇన్నిసార్లు చెప్తున్నా. సో మనం ఈ ఇయర్లో స్టార్టింగ్ ఫస్ట్ లైవ్ అనమాట. సో ప్లీజ్ సక్సెస్ చేయండి. అండ్ 550 కలెక్షన్ మీరు నమ్మలేరు, 550కి కలెక్షన్ ఎలా వచ్చిందా అని ఆ కలెక్షన్ చూపిస్తాను, విత్ ఫ్రీ షిప్పింగ్తో చూపిస్తాను. అండ్ గివ్ అవేస్ ఉన్నాయి, సో అసలు మిస్ చేసుకోవద్దు. రేపు నైట్ 9 o'clockకి మేడం. సో మనం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైనా సరే రేపు ఒక్కసారి వచ్చి లుక్ వేయండి, ఓకేనా? సో ఇవాళ కలెక్షన్ అయితే ఇది మేడం, బ్యూటిఫుల్ కలెక్షన్. రేపు అయితే మంచి కలెక్షన్తో అండ్ మంచి రీజనబుల్ ప్రైసెస్తో మీకు లైవ్లో అయితే కనిపిస్తాను. సో రేపు మంచి రోజు కదా, అందుకనే రేపు ఫస్ట్ లైవ్ అయితే చేస్తాను. ప్లీజ్ అండి సపోర్ట్ శ్రీ ఫ్యాషన్స్. మీరు ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, సో లైవ్ను కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మీకు ఇష్టమైతే లైవ్లో పేమెంట్ చేసేసుకొని లైవ్లో బుక్ చేసుకోండి, లేదంటే యాజ్ యూజువల్ మేడం ఇప్పుడు ఎలా అయితే మనం చేస్తున్నామో స్క్రీన్ షాట్ తీసి హ్యాపీగా నా నెంబర్కి 8499989500 నెంబర్కి వాట్సాప్ చేసి మీకు కావాల్సిన బుక్ చేసుకోండి. Thank you so much. Please keep supporting Sri Fashions.